రామాయణంలో అరణ్యకాండం పేర్లోనే ఉంది, అడవికి సంబంధించిన కథ అని. కానే ఇది కేవలం ఒక ప్రదేశం గురించే కాదు. ఇది ఒక పెద్ద సంఘర్షణకు, ఒక మహాపరివర్తనకు వేదికైంది. అసలు ప్రశ్న ఏంటంటే, ప్రశాంతంగా సాఫీగా సాగిపోతున్న ఒక వనవాసం మొత్తం కథనే మార్చేసే ఒక మహాసంగ్రామానికి ఎలా దారితీసింది? ఈ మలుపు వెనుక ఉన్న అసలు కథేంటి? అదే అరణ్యకాండం. పదండి, ఆ కథేంటో చూద్దాం. సరే, మన కథ మొదలయ్యేది పంచవటిలో, ఒక ప్రశాంతమైన ప్రదేశం. ఇక్కడ రాముడు, సీత, లక్ష్మణుడు వాళ్ల వనవాసం చాలా హాయిగా, ధర్మబద్ధంగా గడుపుతున్నారు. అప్పటికే వనవాసంలో 10 ఏళ్లు గడిచిపోయాయి. గోదావరి నది ఒడ్డున ఉన్న ఈ పంచవటి వాళ్లకు ఒక స్వర్గంలా అనిపించింది. చుట్టూ మునులు, ప్రశాంతమైన ప్రకృతి, వాళ్ల జీవితమెంతో హాయిగా గడిచిపోతోంది. కాని కథల్లో ఎప్పుడూ ప్రశాంతత ఎక్కువకాలం ఉండదు కదా. ఇక్కడ కూడా అంతే. ఒక అనుకోని అతిథి రాకతో అంత తలకిందులు కాబోతోంది. ఆమె మరెవరో కాదు, సాక్షాత్తు లంకాధిపతి రావణుడు చెల్లెలు శూర్పణఖ. ఇక్కడి నుంచే కథ మొత్తం మలుపు తిరుగుతుంది. ఒక సోదరి ప్రతీకారం ఒక మహాయుద్ధానికి ఎలా నిప్పు పెట్టిందో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి చూడండి, విషయాలు ఎంత వేగంగా ముదిరిపోయాయో. మొదట శూర్పణఖ ప్రేమను రాముడు, లక్ష్మణుడు తిరస్కరించారు. దానికి కోపంతో ఆమె సీతపై దాడి చేస్తే లక్ష్మణుడు ఆమె ముక్కు, చెవులు కోసేశాడు. విషయం అక్కడితో ఆగలేదు. ఆమె సోదరులు ఖరా, దూషణులు ఒక పెద్ద సైన్యంతో వచ్చిపడ్డారు. కాని రాముడొక్కడే వాళ్లందరినీ నాశనం చేశాడు. ఇక ఈ అవమానం నేరుగా లంకలో ఉన్న రావణుడి దగ్గరికి చేరింది. చూడండి, ఒక చిన్న సంఘటన ఎంత పెద్ద యుద్ధానికి దారితీసిందో.
14,000, ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 14,000 మంది రాక్షస సైనికులను రాముడు ఒక్కడే ఓడించాడు. ఊహించుకోండి, ఈ విజయం రాముడి శక్తి ఏంటో ప్రపంచానికి చూపించింది. కాని అంతకంటే ముఖ్యంగా లంకాధిపతి రావణుడి అహంకారాన్ని గట్టిగా దెబ్బతీసింది. ఇక అతని మనస్సులో ప్రతీకార జ్వాల రగిలింది.
అయితే రావణుడి ప్రతీకారం నేరుగా యుద్ధం రూపంలో రాలేదు. అది ఒక మాయ, ఒక కుట్ర. అందరికీ తెలిసిన ఆ బంగారు జింక కథ రూపంలో వచ్చింది. చూడండి, రావణుడికి తన గర్వం దెబ్బతింది. కాని అతను వెంటనే యుద్ధానికి వెళ్ళలేదు. ఎందుకంటే రాముణ్ణి నేరుగా ఎదుర్కోవటం కష్టమని అతనికి అర్థమైంది. అందుకే మోసానికి తెరలేపాడు. రాముడి బలాన్ని కాదు, అతని బలహీనతను టార్గెట్ చేశాడు. అదే సీత.
మరి ఈ కుట్రను అమలు చేయడానికి రావణుడు ఎవరిని వాడుకున్నాడు? మారీచుడిని. ఇతను ఏ రూపమైనా ధరించగల రాక్షసుడు. నిజానికతనికిది ఇష్టం లేదు, కాని రావణుడు చంపేస్తాడని భయంతో ఒప్పుకున్నాడు. అయినా లోపల ఒక ఆలోచన, రాముడు చేతిలో చావడం కన్నా రాముడి బాణంతో చేస్తే కనీసం మోక్షమైనా వస్తుందని.
అసలు ఆలోచిస్తే ఒక బంగారు జింక, చూడ్డానికి చాలా అందంగా ఉన్న ఒక జింక ఇంత పెద్ద విపత్తుకు ఎలా కారణమవుతుంది?
ఇక్కడే అంతా తలకిందలైంది. సీత ఆ బంగారు జింకను చూసి ముచ్చటపడి దాన్ని పట్టుకురమ్మని రాముణ్ణడిగింది. లక్ష్మణుడు వద్దని వారించాడు. ఇది రాక్షస మాయ అని హెచ్చరించాడు. కాని రాముడు సీత కోరికను కాదనలేక ఆ జింక వెంట వెళ్ళాడు. చాలా దూరం వెళ్ళాక చనిపోయే ముందు మారీచుడు రాముడి గొంతుతో హా లక్ష్మణా, హా సీత అని అరిచాడు. ఆ అరుపు విని కంగారుపడ్డ సీత వద్దంటున్న వినకుండా లక్ష్మణుణ్ణి పంపించేసింది. అంతే, ప్లాన్ సక్సెస్. ఆమె ఒంటరిగా మిగిలిపోయింది.
లక్ష్మణుడు కూడా వెళ్ళిపోయాడు. ఇంకేముంది, ఉచ్చు బిగిసింది. రావణుడు ఇదే సరైన సమయమనుకుని ఒక సన్యాసి వేషంలో అక్కడికి వచ్చాడు. ఆ తరువాత తన నిజస్వరూపం చూపించి సీతను బలవంతంగా అపహరించుకుపోయాడు. సీత అపహరణతో ఒక అధ్యాయం ముగిసింది. రాముడి ప్రశాంతమైన వనవాసం ముగిసి ఒక కొత్త అన్వేషణ మొదలైంది. ఇది దుఃఖంతో మొదలైన ఒక దృఢ సంకల్పంతో ముందుకు సాగే ప్రయాణం.
రాముడు తిరిగి వచ్చేసరికి ఆశ్రమం ఖాళీగా ఉంది. ఆ నిశ్శబ్దం అతని గుండెను బద్దలు చేసింది. ఆ క్షణం నుంచి అతని దుఃఖం కోపంగా మారింది. అతని ప్రశాంతమైన జీవితం అక్కడతో శాశ్వతంగా ముగిసిపోయింది.
అలా దిక్కుతోచని స్థితిలో వెతుకుతున్న రాముడికి దారిలో కొన్ని ముఖ్యమైన సంఘటనలు జరిగాయి. మొదట చనిపోతూ జటాయువు సీతను అపహరించింది లంకారాజు రావణుడు అని చెప్పాడు. ఆ తరువాత కబంధుడు అనే రాక్షసుడికి శాపవిమోచనం కలిగిస్తే అతను కృతజ్ఞతగా ఒక కీలకమైన సలహా ఇచ్చాడు. అదే వానరరాజైన సుగ్రీవునితో స్నేహం చెయ్యమని.
సుగ్రీవునితో స్నేహం చేయి, అంతే. ఈ ఒక్క మాట, ఈ ఒక్క సలహా రామాయణం గమనాన్నే మార్చేసింది. ఇక్కడే అసలు యుద్ధానికి పునాదిపడింది.
అంటే ఒక వ్యక్తిగత వనవాసం ముగిసింది. కాని ఒక విశ్వయుద్ధం మొదలవ్వబోతోంది. అసలు ఒక దేవుడి దుఃఖమే ఆయుధంగా మారితే అప్పుడు ఏం జరుగుతుంది?